Hi hello welcome to Shajahan veterinary YouTube channel. ఈరోజు మనం తిరువూరు సంతకు రావడం జరిగింది. ఇక్కడ జెర్సీ జెర్సీ ఆవులు వచ్చేసి రీజనబుల్ రేట్లో ఉన్నాయి. సార్, దీని కాస్ట్ ఎంత? అరవై ఎనిమిది వేలు చెప్పడం జరిగింది. ఎన్ని ఇస్తుంది పూటకి పాలు? మార్నింగ్ సెవెన్ ఈవినింగ్ సిక్స్ ఇస్తుందని సార్ చెప్పడం జరిగింది. దీని కాస్ట్ ఎంత సార్? దీని కాస్ట్ కూడా వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌజండ్ చెప్పడం జరుగుతుంది. ఇది వచ్చేసి ప్రెగ్నెంట్. ఎన్ని రోజులు అవుతుంది ఇంకా డెలివరీకి? వన్ వీక్లో డెలివరీ అవుతుందని తెలియజేయడం జరిగింది. వీక్లో డెలివరీ అవుతుంది. దీని పాల కెపాసిటీ వచ్చేసి మార్నింగ్ సెవెన్ ఈవినింగ్ సిక్స్ ఇస్తుందని రైతు తెలియజేశారు. తిరువూరు సంతలో చాలా క్వాలిటీ ఆవులు ఉన్నాయి. ఇది ఈని టెన్ డేస్ అవుతుంది. ఎన్ని ఇస్తుంది సార్ ఇది పాలు? పూటకి ఐదు ఇస్తుందని రైతు తెలియజేశారు. మీకు ఎవరికైనా కావాలంటే తిరువూరు సంతకి వచ్చి కొనుగోలు చేయగలరు. చాలా రీజనబుల్ రేట్లో ఉన్నాయి. సార్, మీ నెంబర్ చెప్పారా ఒకసారి? Double nine double six two seven nine seven zero one. మీకు ఎవరికైనా క్వాలిటీ ఆవులు కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేసి కొనుగోలు చేసుకోగలరు. Okay, thank you.